Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసరికి నేను కొండపాటూరు వెళ్తున్నాను. అక్కడ పోలేరమ్మ తల్లి గుడి ఉంది, అక్కడికి వెళ్తున్నాను నేను నా ఫ్యామిలీ కలిసి. ఇప్పుడు మా ఇంటి దగ్గర నుంచి 21 కిలోమీటర్లు పోలేరమ్మ తల్లి గుడి. నేను వచ్చేసరికి కాకుమాను, కొండపాటూరు అలా వెళ్తున్నాను. ఎలా జస్ట్ నార్మల్గా వెళ్తున్నాను అంతే. ఎలా వెళ్తున్నాను ఏంటనేది చూడండి. మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ వీడియో చూడండి. ఇది స్ట్రైట్ రోడ్డు. ఇది మేము కోటప్పకొండ వెళ్ళాలన్నా లేదంటే శ్రీశైలం వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఇదే రోడ్డు, స్ట్రైట్ రోడ్డు. కాకుమాను నుంచి పెదనందిపాడు, పేట, ఒకటే రోడ్డు, స్ట్రైట్ రోడ్డు. సో అందువల్ల నేను గూగుల్ మ్యాప్స్ కానీ ఏం యూజ్ చేయట్లేదు. జస్ట్ ఆల్రెడీ ఈ రూట్ తెలుసు కాబట్టి నేను ఒక స్ట్రైట్కి వెళ్ళిపోతూ ఉన్నాను.
టైం 10 అవుతున్నా కూడా చలి విపరీతంగా ఉంది. చుట్టూరు పొలాలు అయ్యేసరికి ఇంకా చలి. అసలు ఉదయాన్నే బయలుదేరదాం అనుకున్నాము, కానీ చలి వల్ల 10, 10:30కి అలా బయలుదేరాము. అయినా సరే చలి విపరీతంగా ఉంది. వెనక మా బుడ్డోడు ఉన్నాడు, వాడి కోసం మేము ఆ టైంకి బయలుదేరాము. ఎప్పుడో ఒకసారి వెళ్ళాను తిరునాళ్ళకి ఒకసారి, కానీ అది వెళ్ళిన ఒకసారి అయినా సరే చాలా బాగా చేశారు తిరునాళ్ళ. మొత్తానికైతే గుడికి వచ్చేసాము. ఇదిగోండి ఇదే గుడి. అప్పటికి నేను చూసినప్పటికి ఇప్పటికి చాలా మార్పులు చేశారు గుడి.
సునాదు దా.
మా వాడు ఇప్పుడిప్పుడే నడక స్టార్ట్ చేశాడు, చూస్తున్నారు కదా, ఇదే గుడి. మీలో ఎవరైనా ఇక్కడికి వచ్చినట్టయితే కామెంట్ చేయండి, ఎప్పుడు వచ్చారు ఏంటనేది. నేనైతే ఇది సెకండ్ టైం రావటం ఇక్కడికి. శ్రీ పోలేరమ్మ తల్లి అమ్మవారి గుడి. ఇదిగోండి వ్యూ, ఇది బ్యాక్ సైడ్. కారులతోటి ఇక్కడ వచ్చి ప్రదక్షిణాలు చేస్తాం. కారు ఏంటి ఎవరి వెహికల్తో వాళ్ళు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. నేను బండి వేసుకొచ్చాను, కానీ నేను బండి అక్కడ పక్కన పెట్టేదాన్ని. నేను మామూలుగా ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నాము. ఒకటేమో బయట చేసాము, మిగతా రెండేమో లోపల చేసాము. వ్యూ సైడ్ వ్యూ ఎలా ఉంది ఇదిగోండి కారు సైడ్ వ్యూ. ఇప్పుడు ఇలా ఖాళీగా ఉంది కానీ ఆదివారం పూట ఫుల్ క్రౌడ్ ఉంటుంది అసలు. అసలు తిరునాళ్ళప్పుడైతే అసలు మనం ఇక చెప్పాల్సిన అవసరం లేక. ఒకసారి వచ్చి చూడండి ఎలా ఉంటుందో తిరునాళ్ళప్పుడు. ఇప్పుడు మామూలుగా అయితే నార్మల్గానే ఉంటుంది, కానీ తిరునాళ్ళప్పుడు ఫుల్ అసలు క్రౌడ్.
మా బుడ్డోడు
చిన్నదా దా.
రమ్మనగానే నాయకులు వచ్చేస్తున్నాడు, ప్రదక్షిణాలు చేస్తున్నాడు.
దా చిన్నదా దా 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 దా. పడతావు.
లోపల ప్రదక్షిణాలు చేయటానికి ఇది వీడియో తీయొద్దని చెప్పన్నారు. నాకు కనీసం మీకు చూపించాలి కదా అని చెప్పని నా ప్రయత్నం నేను చేశాను. దర్శనం అయిపోయింది. నేను మా శివ.